భారతదేశంలో మాంసాహారులు ఉన్నారు, శాకాహారులు ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచ దేశాలతో కంపేర్ చేసుకుంటే భారతదేశంలోనే ఎక్కువ మంది శాకాహారులు ఉన్నారు, more than forty to fifty percent. So ఈ క్రమంలో ఈ ఆహార కేంద్రంగా కూడా కొన్ని ఘర్షణలు జరుగుతూ ఉంటాయి. వెజిటేరియన్ అనగానే కొంతమంది బ్రాహ్మణవాదాన్ని తీసుకొస్తారు, హిందూవాదాన్ని తీసుకొస్తారు. వెజిటేరియన్ అంటే అంటరానితనాన్ని కూడా ఆపాదిస్తారు, వాడేదో పరమ దుర్మార్గుడు అన్నట్లుగా చూస్తారు. సో ఇది పరిస్థితి అనమాట. అంటే భారతదేశపు సనాతన సంస్కృతిలో శాకాహారానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంది. అలాగని మాంసాహారాన్ని వ్యతిరేకించలేదు. ఎవరు తినాల్సినవి వారు తినొచ్చు, చేసే పని బట్టి, పడే కష్టం బట్టి అది డిపెండ్ అయి ఉంటుంది. అయితే కావాలని కొర్రీలు పెడుతూ కొంతమంది పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అదను దొరికితే చాలు ఏదో ఒక విష ప్రచారం అయితే చేస్తూ ఉన్నారు. తాజాగా ఏం జరిగిందంటే జొమాటో ఒక న్యూ సర్వీస్ని ప్రొవైడ్ చేసింది. అదే ప్యూర్ వెజిటేరియన్ సర్వీస్ అనమాట. అంటే దీంట్లో భాగంగా ప్యూర్ వెజిటేరియన్ మోడ్లోకి ఆ యాప్లో షిఫ్ట్ అయితే మనకంతా కూడా వెజిటేరియన్ ఫుడ్ అంతా అవైలబుల్గా ఉంటుంది. దాన్ని మనం సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ పెట్టుకోవచ్చు. సదరు జొమాటో ఇంకొంచెం అడ్వాన్స్డ్గా ముందుకు వెళ్ళి ఏం చేసిందంటే వెజిటేరియన్స్కి సెపరేట్ కలర్ బ్యాగ్, అలాగే నాన్ వెజిటేరియన్స్కి రెడ్ కలర్ బ్యాగ్ ఎలాగూ ఉండనుంది, దీనికి గ్రీన్ కలర్ బ్యాగ్ని కేటాయించింది. సో ఇన్ని విధాలుగా అంటే పూర్తిగా శాకాహారులకు కూడా రెస్పెక్ట్ ఇస్తూ ఏదో తన యొక్క వ్యాపారాత్మకమైనటువంటి ధోరణిలో ఆలోచిస్తూనే కొంత ప్రజల మన్ననలు, ముఖ్యంగా శాకాహారుల మన్ననలు పొందేలాగా చర్యలు తీసుకుంది. దీంతో కొంతమంది లిబరాండ్లు, కొంతమంది సూడో సెక్యులర్లు, మేధావులు ఏం చేస్తున్నారంటే ఈ జొమాటో అనే యాప్ని అన్ఇన్స్టాల్ చేస్తూ ట్వీట్ చేస్తూ ఇంత దారుణమైనటువంటి విధానం మేము ఎక్కడా చూడలేదు, ఇదిగో ఇది బ్రాహ్మణవాదం, ఇదిగో ఇదంతా కూడా హిందూవాదం అని చెప్పేసి పిచ్చి పిచ్చి పోస్టులు పెడుతూ ఉన్నారు. అయినా కూడా జొమాటో ఎక్కడా కూడా వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉంది. ఆ సర్వీస్ని కొనసాగిస్తూనే ఉంది. వార్తలోకి వెళ్తే ఆన్లైన్లో ఆర్డర్లు తీసుకుని ఆహారాన్ని ఇంటి గుమ్మం వద్దకు తీసుకువెళ్ళి అందించే Zomato pure veg mode and plate పేరిట మరో కొత్త సేవను ప్రారంభించింది. వెజ్ కస్టమర్ల కోసం తీసుకొచ్చిన ప్రత్యేక సర్వీస్ ఇది. స్వచ్ఛమైన శాకాహారులు ఈ సేవను ఉపయోగించుకోవచ్చు. కంపెనీ వ్యవస్థాపకుడు and C E O Deepinder Goyal pure veg mode and ప్లీట్ను ప్రారంభిస్తున్నట్లుగా గడిచిన మంగళవారం అంటే పంతొమ్మిది మార్చి రెండు వేల ఇరవై నాలుగున ప్రకటించారు. అక్కడి నుంచి ఈ రచ్చ మొదలైంది. అలాగే ఆయన ఏమన్నారంటే శాకాహారాన్ని ఆర్డర్ చేసేటటువంటి కస్టమర్లు కొన్ని విషయాల్లో పర్టిక్యులర్గా ఉంటారు. ఆ ఆహారాన్ని ఎలా వండుతారు, దాన్ని ఏ పద్ధతిలో డెలివరీ చేస్తారనే విషయంలో. సో దాన్ని మేము ప్రాతిపదికగా తీసుకొని ఈ విధానాన్ని తీసుకొచ్చామని చెప్పేసి దీపేందర్ గోయల్ తన ఎక్స్ ఖాతాలో వెల్లడించారు. వెజ్ కస్టమర్ల ప్రాధాన్యతల్ని దృష్టిలో ఉంచుకుని తాము శాకాహార సేవను ప్యూర్ వెజ్ మోడ్తో ప్రారంభించబోతున్నట్లుగా వివరించారు. ఇక అక్కడ నుంచి మీరు స్క్రీన్ మీద చూడొచ్చు రకరకాలైనటువంటి కామెంట్స్, ట్వీట్లు. షాలిన్ మారియా లారెన్స్ అనే ఒక ఆవిడ deleting the app, I will never use Zomato again, this is casteist and criminal. What casteist and criminal అంట. Hope someone files a case on them. మరీ పిచ్చకాకపోతే ఏంటి వెజ్ సర్వీస్ ఒకటి, ఏమన్నా నాన్ వెజ్ పూర్తిగా అలా ఆపేశారా ఏంటి? వెజిటేరియన్స్ అంటే కేవలం ఇక హిందువులే ఉంటారా? వెజిటేరియన్స్ అన్ని మతాల వారు ఉంటారు, అన్ని దేశాల్లో కూడా వెజిటేరియన్స్ ఉంటారు కదా. ఇవి వెజిటేరియన్స్కి క్యాస్ట్ని ఆపాదించడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇక Telangana gig and platform workers union అని ఇక సంస్థ ఏమో మరి అదొక ట్వీట్ చేసింది. Our cue to Deepi Goyal on Zomato's pure veg fleet announcement. Will Zomato now also filter out delivery workers who are vegetarian only to service this fleet? Will Zomato in the future also take customers' feedback about who can deliver their food and who cannot? Read press note అని ఒక ప్రెస్ నోట్ని ఏకంగా రిలీజ్ చేశారు. అంటే ఇది ఓవర్ అనమాట, అతి. వీరి పైత్యం ఎలా చూపిస్తున్నారంటే, ఈ జొమాటో వాళ్ళు ఈ వెజ్ డెలివరీ చేయడానికి వెజిటేరియన్ వాళ్ళనే నియమిస్తారా? ఒకవేళ అటువంటి రిక్వెస్ట్ వెజిటేరియన్స్ నుంచి వస్తే దాన్ని కూడా యాక్సెప్ట్ చేస్తారని చెప్పేసి ఒక వెజిటేరియన్, ఒక శాకాహారానికి ఒక క్యాస్ట్ని ఆపాదించి ఇలా పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ జొమాటో తీసుకున్నటువంటి ఈ నిర్ణయం చాలా బాగుంది. మిగతా సేమ్ రిలేటెడ్ సర్వీసెస్ అందించే యాప్స్ కూడా ఇదే పద్ధతిని అనుసరిస్తే శాకాహారం, మాంసాహారం రెండింటిని తినేవాళ్ళు అందరూ కూడా బాగానే ఉంటారు, గౌరవంగా కూడా ఉంటుంది. దాంట్లో తప్పేమీ లేదు. దీంట్లో క్యాస్ట్ తీసుకొచ్చిన వాళ్ళందరికీ కూడా శ్రద్ధాంజలి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.